హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడిప్పుడే అందిన వార్త అండి. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ ఇరవై ఒకటికి సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పౌరుల స్వేచ్ఛ అత్యంత కీలకం, శిరోధార్యం. ఇరవై ఒకటవ అధికరణ రాజ్యాంగానికి ఆత్మ అత్యంత ప్రాధాన్యం. దీనిని ఎవరూ కాదనరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సంబంధిత అంశాల వ్యాజ్యాలను హైకోర్టు త్వరితగతిన విచారణకు తీసుకోకుండా తప్పని పేర్కొంది. ఇది వ్యక్తులను వారికి ఉండే ఈ అత్యంత విలువైన హక్కును దూరం చేయడం అవుతుందని న్యాయమూర్తులు బిఆర్ గవాయ్, సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం ఇటీవల తమ తీర్పులో స్పందించింది. మహారాష్ట్రలో కార్పొరేట్ హత్యోదంతంలో ప్రధాన నిందితుడికి బెయిల్ మంజూరు విషయంలో బొంబాయి హైకోర్టు కేసుని ఉచితానుచితాలను పక్కకు పెట్టి బెయిల్పై తాత్సారం చేసిందని, ఇందుకు పలు సాకులు తెలుపుతుందని సుప్రీంకోర్టు ధర్మాసనం తెలిపింది. ఆర్టికల్ ఇరవై ఒకటి మేరకు వ్యక్తుల స్వేచ్ఛ సంబంధిత బెయిల్ వ్యవహారాలపై త్వరితగతి నిర్ణయాలను బొంబాయి హైకోర్టు తీసుకోలేకపోతుందని ధర్మాసనం తప్పుపట్టింది. పౌరులకు ఉండే హక్కును ఏ విధంగా కాదంటారని నిలదీశారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.